Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. చాలామందికి కొంచెం లావ్ అవుతున్నామంటారు, కొంతమంది పొట్ట వస్తుందంటారు. సో నేనైతే చాలా వెయిట్ లాస్ అయ్యాను. నేను ఏ విధంగా వెయిట్ లాస్ అయ్యాను దాంట్లో నేను ఒకటే ఒకటైతే చెప్తాను. నేను రోజు కూడా విసుగు పుట్టకుండా ఓట్స్ తింటాను. అది కూడా లిమిటెడ్ అనమాట. ఒక టీ స్పూన్, ఈ టీ స్పూన్ ఉంటుంది కదా, ఈ టీ స్పూన్తో ఫోర్ స్పూన్స్ మాత్రమే వేస్తాను. దీంట్లో మిల్క్ వేయను, ప్లస్ షుగర్ వేయను, హనీ కూడా వేయను. ఏమంటే మనం మిల్క్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. ఎక్కువగా ఈ మధ్య ఏం చెప్తున్నారంటే మిల్క్ ఎక్కువగా తీసుకోవటం వల్ల థైరాయిడ్ కూడా వస్తుందని అంటున్నారు. సో మిల్క్ ఒకటి, షుగర్ ఒకటి, షుగర్ ఒకటి అసలు తినకూడదు కదా. సో దానివల్ల కూడా వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ అనేది మనం ఎంత చేసినా కూడా యూజ్ ఉండదన్నమాట. సో మనం ఫస్ట్ అవాయిడ్ చేసింది ఏంటంటే మిల్క్ అవాయిడ్ చేయాలి, తర్వాత షుగర్ అవాయిడ్ చేయాలన్నమాట. సో అవన్నీ చేసిన తర్వాత మనం ఓట్స్లో ఏం వేసుకోవాలి అంటే ఓన్లీ వాటర్ తోటి ఈ ఓట్స్ని మనం బాయిల్ చేసుకొని తినాలన్నమాట. ఇది తినటానికి అంత బాగుండదు, బట్ ఏంటంటే ఒక ఉద్యమంలాగా మనం తగ్గాలి, మన పొట్ట తగ్గిపోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది చేసే తీరాలి. ఇది చేస్తే మాత్రం నేను చెప్తున్నాను, నేను ఇంకా వేరే ఏం చేయలేదండి. ఒక సైకిల్ తొక్కుతాను, ఒక్కొక్కసారి వా వాకింగ్ కూడా చేస్తాను, వాకింగ్ చేస్తాను. బట్ ఫుడ్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా కేర్ తీసుకుంటాను. టిఫిన్లో కూడా నాకు దోశ ఇష్టము, బట్ రెగ్యులర్గా కూడా దోశ తిన్ను. ఇంట్లో ఉన్నంత వరకు మాత్రం నేను ఎప్పుడూ కూడా ఓట్స్ అయితే తింటాను. దీన్ని తింటాం చాలా కష్టమే, బట్ తినాలి. తింటాం వల్ల ఏమవుతుందంటే మనకి నిజంగానే చాలా అంటే చాలా వెయిట్ లాస్ అయిపోతాం. ఇది ఎలా ఉంటుందంటే ఈ ఓట్స్ కొంచెం స్వీట్గానే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది తినడానికి. కొద్దిగా ఫస్ట్లో అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. కష్టపడి ఒక టెన్ డేస్ కనుక మనం తిన్నాం అనుకోండి, తర్వాత మనకే అదే అలవాటు అయిపోతుంది. ఇది ఫైబర్ కదా, మన బాడీకి కూడా చాలా మంచిది. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా అందరికీ చాలా మందికి కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అని వస్తుంది అంటున్నారు కదా. సో మనం ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ టిఫిన్లో కనుక మనం ఓట్స్ తిన్నాం అనుకోండి, ఆ ప్రాబ్లం కూడా మనకి రాదు. సో అందరూ కూడా అందరూ కూడా ఓట్స్ తినడానికే ట్రై చేయండి. దీనివల్ల ఏంటంటే మనకి హెల్త్, ఇది తింటే మన బాడీ అంతా కూడా మనకి చాలా తేలిగ్గా అనిపిస్తుంది.
నిజంగా అండి, ఇది తినడం వల్ల అంటే మనం పల్లీల చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ వేసుకొని దోశ కానీ లేకపోతే ఇడ్లీ కానీ తిన్నాం అనుకోండి, ఆ ఇడ్లీ కానీ దోశ కానీ పులిసిన పిండే వేస్తామన్నమాట. అంటే మనం ఒక్క ఒక్క రోజుకి అట్లా వేసుకోం కదా, మనం ఏం చేస్తామంటే దాన్ని రెండు మూడు రోజులు కలిసి వచ్చేలాగా పిండి వేసుకుంటాము. దానివల్ల ఏమవుతుందంటే పిండి పులిసిపోతుంది. పిండి పిండి పులవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మనం అది వేసుకున్నప్పటికీ కొంచెం పులుపు వస్తే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది. సో ఇది తినడం వల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి మనకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఒక టెన్ డేస్ మనం ఇది తిన్నాం అనుకోండి, తర్వాత మనకి ఇదే అలవాటు అయిపోతుంది, ఇదే నచ్చుతుంది కూడా. అంటే మన బాడీలో తేడా అనేది మనకే తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇది కొంచెం తిన్నా మన కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. ప్లస్ ఏంటంటే బాడీ కూడా బాగా తేలిగ్గా జీర్ణం అయిపోతుంది అనమాట. సో మీ అందరికీ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ఓట్స్ తినడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఓట్స్ అనేవి నిజంగా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. కనీసంలో కనీసం ఒక పూటైనా, అంటే నేను ఒక్కొక్కసారి నేను ఈవినింగ్ కూడా తింటాను. ఈవినింగ్ డిన్నర్కి బదులు నేను ఓట్సే తింటాను. సో మీరు ఒక పూటైనా తినడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక టూ త్రీ డేస్ ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది ఆ ఇడ్లీ దోశలు పూరీలు తిన్నప్పుడు ఉన్న బాడీకి ఇప్పుడు మనం ఓట్స్ తింటే మన బాడీలో ఉండేటువంటి రియాక్షన్స్ అన్నీ కూడా మనకు అర్థమైపోయింది. సో ఒకసారి ట్రై చేయండి, ఒకసారి మీరు కూడా హెల్తీగా ఉండటానికి మీ గట్టి ప్రయత్నం అయితే చేయండి. Thank you. Me Neetha Setty.